మా చెర్రీ చాలా రోజుల నుంచి కొదోమోనోకుని పార్క్కి వెళ్దాం అని ఊరికే చెప్తున్నాడు. సరే అని తీసుకుని వచ్చాము. ఈ పార్క్ వచ్చి Japan yokohamaలో ఉంది. మేమందరం వెళ్ళాం అనమాట ఈ పార్క్కి. చాలా పెద్దదంట పార్కు. చూద్దాం పదండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you. మా అబ్బాయి టికెట్స్ తీసుకున్నాడు. టికెట్స్ తీసుకుని అందరం లోపలికి వెళ్ళాము. నేను, మా అబ్బాయి, మా కోడలు, మా హస్బెండ్, మా మనవడు అందరం కలిసి లోపలికి వెళ్ళాము. పార్క్ పేరు జపనీస్లో రాసింది.
ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. హాయ్ అందరికీ, welcome back to my channel Guruvara talks fifteen vlogs. ఈరోజు మేము జపాన్లో ఒక పార్క్ వచ్చాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మొత్తం సకురా ఫ్లవర్స్ అనమాట. ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, ఇంకా వన్ వీక్ పడుతుందంట. ఇవన్నీ సకురా ఫ్లవర్స్ అనమాట. White, light pink, dark pink flowers. Japan famous sakura flowers season అనమాట ఇది. చాలా అంటే చూడండి పింక్ కలరు చూడండి, ఇవైతే డార్క్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. మనము తీసామంటే మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి, తీసామంటే వాడిపోతాయి. కానీ చెట్టుకు ఉంటే ఎంత అందంగా అసలు. జపాన్ ఫేమస్ ఫ్లవర్స్ ఇప్పుడు అయితే ఈ సీజన్లో అయితే మొత్తం జపాన్లో అయితే సకురా ఫ్లవర్సే. ఆహా ఎంత బాగుంది అసలు. వైట్, పింక్, డార్క్ పింక్, అక్కడక్కడ రెడ్ కూడా వస్తున్నాయి ఆరెంజ్ కలర్లో. చాలా అంటే చాలా బాగుంటున్నాయి అనమాట. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. జపాన్కి అయితే మొత్తం ఫ్లవర్సే ఫేమస్ అనమాట. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది పార్క్లో బయట అనమాట. అది బయట వ్యూ చూడండి ఎలా ఉందో. ఇక్కడంతా స్టార్టింగ్ ఇదంతా ఇదంతా ఉంటుంది అనమాట. చూడండి సకురా ఫ్లవర్స్, చుట్టూ సకురా ఫ్లవర్సే. ఈరోజు హాలిడే ఇక్కడ, మండే హాలిడే అంట. అందుకోసం అనేసి అందరూ ఇంకా పార్క్ వచ్చినట్టున్నారు. చాలా బాగుంది ఇక్కడ. ఇవేం ఫ్లవర్స్ కానీ తెలియడం లేదు, కానీ ఇక్కడ ఇలా ఉన్నాయన్నమాట. ఎంత బాగుండే చూడండి అసలు ఫ్లవర్స్, అసలు సూపర్ అసలు ఇక్కడ ఫ్లవర్స్ అయితే. ఇవి చూడండి ఇప్పుడే నాటుతున్నారు ఇవన్నీ. ఎంత బాగా నాటారు చూడండి డిజైన్గా, అసలు ఎంత బాగుంది, సూపర్ అసలు. మా చెర్రీకి ఈరోజు హాలిడే అనేసి చెప్పేసి తీసుకుని వచ్చాము పార్క్కి. చాలా పెద్దగా ఉంటుందంట, లోపలికి వెళ్దాము. ఇవైతే వైట్ సకురా ఫ్లవర్స్, ఇంకా విచ్చుకోలేదు ఇవి, లైట్గా కొంచెం కొంచెంగా విచ్చుకున్నాయి అన్నమాట. చూడండి లైట్గా కనిపిస్తున్నాయి కదా, లైట్గా విచ్చుకున్నాయి ఇవన్నీ.
ఇవైతే డార్క్ పింక్, ఇవైతే డార్క్ పింక్ సకురా ఫ్లవర్స్. చూడండి ఎంత బాగా ఇచ్చుకున్నాయో చూపిస్తాను. కొద్దిగా నాకు డార్క్గా వస్తున్నాయి కానీ ఎంత బాగున్నాయి అంటే నా ఫోన్లో క్లారిటీ బాగాలేనట్టుంది, ఏంటో అర్థం కావట్లేదు. నా ఫోన్ సరిగ్గా రావట్లేదు. క్లైమేట్ కూడా చాలా డల్గా ఉంది ఈరోజు. ఇవి డార్క్ పింక్ సకురా ఫ్లవర్స్ చూడండి. అవి చూడండి ఎంత బాగుంటాయి అంటే ఎంత బాగుంటాయండి బాబోయ్. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. ఇవైతే వైట్ వైట్ అనమాట. ఇంకా విచ్చుకోలేదు ఇవి అసలు. చాలా కొద్ది కొద్దిగా కనిపిస్తున్నాయి కానీ మాకు ఫోన్లో కనిపించట్లేదు. కొద్దిగా ఉన్న వచ్చాయన్నమాట, ఇచ్చుకున్నాయి. ఇంకా వన్ వీక్ పడుతుందంట ఇవన్నీ ఇచ్చుకునేసరికి. ఇవైతే బాగా ఇచ్చుకున్నాయి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయి అసలు. చెట్టు నిండా ఉన్నాయి చూడండి. చెట్టు నిండా ఇట్లా ఉంటాయన్నమాట మొత్తం చెట్లన్నీ. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఆడుతున్నారు పిల్లలు. అయ్యో మా చెర్రీ చూడ దీంట్లో బెలూన్స్లో చెర్రీ చూడండి ఎట్లా ఆడుతున్నాడు. పిల్లలందరూ చూడండి ఎట్లా ఆడుతున్నారు. సూపర్. మా చెర్రీ బెలూన్ నింపేస్తున్నారు. చెర్రీ ఎంజాయ్ అసలు. Cherry hi. పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు. ఇండియన్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ JAPANలో.
అవి చూడండి ఇలా తొక్కాలి. చెర్రీ అయితే కార్ చేస్తున్నాడు. Cherry cherry cherry
はい、サンキュー。はい、ありがとう。
ఒక్క రౌండ్కి two hundred rupees, two hundred ends. పెరిగేసో ఇలా సైకిల్ తొక్కుంటూ వెళ్తారు. సకురా అయితే ఎక్కడంటే అక్కడే ఉంటున్నాయి చూడండి, ఎంత బాగుంటున్నాయి ఫ్లవర్స్, బుడ్డ బుడ్డ ఫ్లవర్స్, ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ ఎక్కడంటే అక్కడే ఉంటాయి. ఇదైతే మిల్క్ ప్లాంట్ అంట, మిల్క్ ప్లాంట్ అనమాట. ఆవుల నుంచి అప్పుడప్పుడు పాలు పిండి ఐస్ క్రీమ్ చేసిస్తారంట. మా అబ్బాయి తీసుకెళ్తున్నాడు, వెళ్దాం పదండి. ఓకే వస్తున్నాయి, ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అంటున్నాడు మా అబ్బాయి, చూద్దాం పదండి. వచ్చేసాం మిల్క్ పాయింట్కి, తిందాం ఐస్ క్రీమ్, బాగుంటుందేమో చూద్దాం. చూడండి ఐస్ క్రీమ్ ఎలా తీసుకోవాలో మా అబ్బాయి డబ్బులు పెట్టాడు, ఇదిగో డబ్బులు పెడుతున్నాడు. టెక్నాలజీ చూడండి ఎలా ఉందో ఇక్కడ.
కాయిన్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ కాయిన్స్ తీసుకెళ్ళి అక్కడ ఇస్తాడు. చేయండి. చూడండి, ఐస్ క్రీమ్ పెట్టించేసారు. ఇదిగో ice cream, pure ice cream అనమాట. ప్యూర్ మిల్క్తో తయారు చేసే ఐస్ క్రీమ్ అంటే ఇది. ఇదిగో ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందంట. నేను ఒకసారి టేస్ట్ చేస్తా ఎలా ఉందో. చాలా బాగుంది అసలు. ప్యూర్ మిల్క్ అంట, ఆవుల నుంచి తీసిన మిల్క్ తోటి తయారు చేసిందండి ఐస్ క్రీమ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
చిన్న టెంట్ అనమాట. చెరి కోసం టెంట్ వేస్తూ ఉన్నాడు మా అబ్బాయి. చూడండి పాపం, కొడుకు కోసం తండ్రి ఏదైనా చేస్తాడు కదా. చూడండి, టెంట్ వేయడం అయిపోయింది. చెరి కోసం రెడీ అయిపోయింది చిన్న టెంట్.
హార్సెస్ చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో. అదిగో
మళ్ళీ ప్లే గ్రౌండ్కి వచ్చాము మేము. పిల్లలు ఆడుకునేది అంటే ఎక్సర్సైజ్లు అవి చేసుకునేది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి, ఎక్కడికక్కడ నీట్నెస్ అనమాట. జపాన్ వాళ్ళు ఎంత బాగా ఉంచుతారంటే ఎంత నీట్గా ఉంచుతారు. చెర్రీ కాసేపు ఇక్కడ ఆడుకున్నాడు. ఇక్కడ ఆడుకున్న తర్వాత మళ్ళీ మేము వేరే చోటుకి వెళ్ళాము.
హుహు.
ట్రైన్ వెళ్ళిపోయింది. సకురా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడ ఎక్కడ చూసినా సకురా ఫ్లవర్స్. పార్క్లో వైట్, పింక్, లైట్ పింక్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట ఈ పార్క్లో. చాలా అంటే చాలా బాగుంది.
లోపల బర్డ్స్ ఉన్నాయని వచ్చాము. ఇవి బాతులో ఏంటో తెలియట్లేదు, బాతుల్లాగానే అనిపిస్తున్నాయి అన్నమాట. లోపల ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయి, చూద్దాం పదండి.
జపాన్ ఆవులు చూడండి ఎలా ఉన్నాయో. పెట్టు, దగ్గర పెట్టాలి నాన్న. ఎస్ ఎస్
పట్టుకో, తీసుకోదాన్ని.
పిండాలి, అది అట్లా పిండాలి. లోపల కోళ్ళు, మేకలు, చౌల పిల్లులు, గొర్రెలు, నెమలులు పురివిప్పి నాట్యం ఆడుతున్నాయి. నెమలులు చాలా అంటే చాలా బాగుంది. అవన్నీ చూసి బయటకు వచ్చాము. బయట ఆవులు చూడండి ఎంత బాగున్నాయి, లావుగా చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఆవులు లైన్గా కట్టేశారు. ఆవులు కొద్దిగా మేత పెట్టి మేము ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. ఇంటికి వెళ్ళిపోయాము. వర్షం పడుతుంది, చాలా చలిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాము. అందుకోసమే పార్క్ సగమే చూసాము. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో పెడతాను. అంతవరకు సెలవు. మరి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.